మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
దీనికి మించింది నాకు భూప్రపంచంలో ఇంకోటి లేదు. ఇంకా.
ఇలా అంబలి చేసుకొని ఆరు వారాలు ఏ క్యాన్సర్ పేషెంట్ అయినా తీసుకుంటే క్యాన్సర్ కూడాను తగ్గుముఖం పడుతుంది. క్యాన్సర్ లాంటి మహమ్మారి రోగాలకు అంబలి రామబాణం.
నమస్తే, welcome to Suman T V. So అండు కొర్రలతో అంబలి తయారీ విధానం తెలుసుకుందాం. మరి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి, సో మరి ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఇక అంతేకాకుండా దానిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ ఏంటి, medicinal values doctor Khadar Vali గారిని అడిగి తెలుసుకుందాం. సో ప్రిపరేషన్ అయితే మనకి ప్రిపేర్ చేసి చూపించడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు షెఫ్ ఆదిత్య గారు ఫ్రమ్ ప్రగతి సుధామ. నమస్కారం ఆదిత్య గారు.
నమస్తే మేడం.
అంబలి అనగానే సంథింగ్ అది ఒక లాంటి ఫీలింగ్ వస్తుంది, అంటే చాలా హెల్దీ ఫుడ్ అన్న feeling.
Healthy food madam, lunch, dinner, breakfast
ముప్పై నిమిషాలలో నొప్పి లేకుండా వేడికోస్ స్వయం చికిత్స. ఆవేశ హాస్పిటల్, హైదరాబాద్.
ఇలాంటి మూడు సెషన్స్కి మనం దాన్ని తీసుకోవచ్చు.
ఎస్ అండి.
And it is very smooth and consumable.
Okay, so
ఎవరైనా తీసుకోవచ్చు, అది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ దీన్ని తీసుకుంటారు.
ఎస్ అండి. సో మరి దీనికి కావాల్సిన పదార్థాలు అంటే ఏంటి?
మనము అంటుకూరలతో చేస్తున్నాము ఈరోజు. అంటుకూరల్ని మనం నానబెట్టుకోవాలి మినిమం టెన్ అవర్స్ బిఫోర్. నానబెట్టే ముందు దాన్ని కొద్ది మనం రోస్ట్ చేస్తాం. అంటే కడాయిలో రోస్ట్ చేసేసి దాన్ని నానబెట్టుకుంటాం. ఆల్రెడీ మనం నానబెట్టి పెట్టుకున్నాము. దాన్ని అయిన తర్వాత ఆరు గంటల సేపు మనం దాన్ని బాయిల్ చేస్తాం.
ఓకే.
ప్రాపర్గా బాయిల్ చేయకపోతే అది నూక అనేది ఉండిపోయి పచ్చిదనం అనేది అట్లనే ఉన్నప్పుడు అది తాగినా మనకి డైజెస్ట్ కాదు. సో ప్రాపర్ బాయిల్ అవ్వాలంటే స్మూత్ బాయిలింగ్ అయిపోయిన తర్వాత దాన్ని అలాగే వదిలేసి దాన్ని ఒక కుండలో పెట్టుకుంటాం మనం. కుండలో పెట్టేసి దానికి ఒక బట్టతోటి కట్టేసి పెడితే దాంట్లో అనేది మంచి ఫర్మెంటేషన్ వస్తుంది దానికి.
ఓకే, సో ప్రిపేర్ చేద్దామా?
ఎస్,
ఓకే,
సో మనం ముందే నానబెట్టుకున్నాను. ఇక్కడ పెట్టి వాటర్.
టెన్ అవర్స్ అన్నారు కదా.
ఎస్ మేడం, టెన్ అవర్స్ నానబెడుతున్నాం. అంటే మనం రాత్రి నానబెట్టేసి పెట్టేసుకోవాలి. సో మార్నింగ్ ఎప్పుడైతే మనము ఫ్రీ అవుతామో బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ సెషన్స్ అయిపోయిన తర్వాత దాన్ని బాయిలింగ్ కోసం అని చెప్పి పెట్టేస్తాం అనమాట.
సో బాయిలింగ్ ఎంతసేపు అనేది?
సో చాలాసేపు పడుతుంది మీకు ఇది, మినిమం మీకు ఫైవ్ టు సిక్స్ అవర్స్ పడుతుంది.
ఎన్ని అవర్స్? Oh okay.
So long process ఉండడం వల్ల ఏంటంటే దాంట్లో ఉన్న స్మూత్నెస్ అనేది వస్తుంది, వాటర్ అబ్జర్వింగ్ ఉంటుంది, స్మూత్గా బాయిల్ కావడం అనేది ఇంపార్టెంట్ అది. సో దాని మూమెంట్ మనం సాఫ్ట్గా బాయిల్ కాలేదంటే మాత్రం రానెస్ అట్లనే ఉంటుంది. సో అది కన్జ్యూమ్ చేసినా మనకు అంత బెనిఫిట్ ఉండదు.
Yes, okay. Five to six hours అయితే మనం అంటే దానికి కావాల్సినంత క్వాంటిటీ ఆఫ్ వాటర్ అనేది మనం యాడ్ చేయాల్సి ఉంటుంది.
వాటర్ కంపల్సరీ చూసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సో దానివల్ల ఏంటంటే దాని కుకింగ్ రేషియో ఏదైతే ఉందో అది కరెక్ట్గా కుక్ అవుతుంది.
ఓకే,
సో వాటర్ కావాలనుకున్నప్పుడు మళ్ళీ యాడ్ చేసుకోవాలి. సో ఇదంతా అయిన తర్వాత మనం ఒక కుండలో మూత కట్టి పెడతాం దీన్ని. సో దాన్ని మనం నెక్స్ట్ ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని.
ఓకే, ఫ్రిడ్జ్లో పెట్టుకొని. అంటే ఎన్ని డేస్ వరకు? మామూలుగా ఒక త్రీ ఫోర్ డేస్ వరకు అలా ఉంటుందా?
ఫోర్ డేస్ ఉంటుంది.
ఓకే అండి.
సో వాటర్ ఎంత ఎక్కువ ఉంటే మనకు అంత మంచిగా బాయిల్ అవుతుంది. సో కింద పట్టుకోకుండా కూడా ఉంటుంది.
ఓకే
కుక్ అయింది కదా, దీన్ని కొద్దిసేపు మనం పక్కన పెట్టేసుకొని కుండలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
ఓకే
సో మనం ఆల్రెడీ కుండలో పెట్టేసుకున్నాం. సో ఒక రోజు అంతా నేను అట్లానే పెట్టాను.
ఓకే.
సో మనం ఇప్పుడు తీసి చూసుకుందాం ఎలా ఉందో మంది. సో ఇలా మనం స్మూత్గా బాయిల్ చేసి పెట్టుకోవాలి.
ఎస్, వెరీ అసలు చాలా అసలు టెక్స్చర్ చూస్తే కానీ అనిపిస్తుంది.
సో ఇలా పేస్ట్ లాగా మనకి క్లియర్గా ఉంటే తొందరగా డిజాల్వ్ అవుతుంది. సో ఇది అంటుకూరలు అంటే కొంతమంది ఇప్పుడు నమ్మరు, అలా ఉంటుంది.
ఎస్ అండి, ఎస్.
స్మూత్గా ఉంది చూడండి. అంటుకూరలు ఎప్పుడైనా కొద్దిగా లైట్ హార్డ్నెస్ ఉంటుంది, దానికి ఇప్పుడు మీరు బాగా బాయిల్ చేసుకుంటే ఈ ప్రాబ్లం అనేది మీకు ఉండదు.
అవును,
సో కంపల్సరీ ఉండాలి, అందుకోసమే మనం కుండ తీసుకున్నాం.
ఫర్మెంటేషన్ అనేది దీనికి.
దీనికోసం కొద్దిగా పెరుగు వేసుకుంటాను. సో పెరుగును కొద్దిగా స్మూత్ చేసుకుంటున్నా. సో ఇప్పుడు దీంట్లో నేను కొద్దిగా అంటుకూరలది ఇది వేసుకుంటాను.
ఓకే, నేను అది పెరుగు వేయడం వల్ల ఫర్మెంటేషన్ వల్ల చాలా మంచి అరమా అనేది వస్తుంది.
అరోమా వస్తుంది. మీరు సాల్ట్ మీకు తగినట్టు వేసుకోవాలి. కావాలనుకుంటే కొద్దిగా పెరుగు కూడా వేసుకోవచ్చు మనం.
మనకు నచ్చిన టేస్ట్.
కొంచెం పిండి పిండి అనిపిస్తుంది మీకు అనిపిస్తుంది అంటే కొద్దిగా పెరుగు అనేది ఇంక్రీజ్ చేసుకున్నా, అండ్ దీంతో పాటు లెమన్ పికిల్ ఇలాంటివి తీసుకుంటే టేస్ట్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే.
చిన్నపిల్లలకి కూడా తొందరగా ఇది డైజెస్ట్ అవుతుంది. సో ఉప్పు చెక్ చేసుకొని మనం ఇంకా సర్వీస్ కోసం రెడీ అయిపోయింది. సో మనకు కొద్దిగా థిక్నెస్ బాగా ఎక్కువ ఉంది అనుకుంటే కొద్దిగా మనం వాటర్ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనకి ఇట్లాగే తీసుకోవచ్చు.
మేడం, అంటుకూరలతోటి అంబలి రెడీ.
ఎస్
దీంతో మనం పికిల్కో కావాలనుకుంటే పికిల్, లెమన్ కూడా ఉంటుంది మన దగ్గర, మన చాయిస్ ఉంటుంది.
ఎస్ నేను నార్మల్గానే దీన్ని టేస్ట్ చేస్తాను. అసలు దీని ఎగ్జాక్ట్ టేస్ట్ టేస్ట్ అనేది నాకు తెలియాలి కాబట్టి. చాలా చాలా బాగుందండి నిజంగా. అంబలి అంటే సంథింగ్, ఇది ప్రోబయోటిక్ ఫుడ్ కాబట్టి ఖచ్చితంగా అందరూ తీసుకోవాలి. తీసుకుంటే కడుపులో చల్లగా కన్ను ఉంటుంది. సో టేస్ట్ అయితే చాలా చాలా ఒకలాంటి మంచి టేస్ట్ అనిపిస్తుంది. Thank you so much Aditya గారు, ఇంత మంచి రెసిపీని మాకు పరిచయం చేస్తుంది. Thank you.
Thank you.
So చూసారు కదండి అండు కొర్రలతోని అంబలి తయారీ విధానం.
ఇవన్నీ తీసి.
సో ప్రాసెస్ అనేది కొంచెం లెంతీగా ఉంటుంది, ఎక్కువ టైం పడుతుంది, కానీ ఇది దీనివల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ మాత్రం చాలానే ఎక్కువ. హెల్త్ బెనిఫిట్స్ గురించి డాక్టర్ khadar vali గారిని అడిగి తెలుసుకుందాము. సో అండు కొర్రలతోని అంబలి చేసే తయారీ విధానం అయితే ఇది. డాక్టర్ గారు, అండు కొర్రలతోనే అంబలి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి, అట్లాగే ఆరోగ్య లాభాలు కూడా చెప్పండి.
నేను గ్లాస్ గ్లాస్ మొత్తం తీసేసుకుందాం అనుకున్నా. నాదే వాళ్ళు నేను తీసుకుంటా తెలుసు.
సర్లేండి సార్, తీసుకోండి, ఇచ్చాను.
ఎందుకంటే దీనికి మించింది నాకు భూప్రపంచంలో ఇంకోటి లేదు. మీకు గట్ ఫీలింగ్ అంటాను చూసారా, గట్ ఫీలింగ్. ఇప్పుడు రాజసిక, తామసిక, సాత్విక అనేది మీకు ఆలోచనను బట్టి ఉంటుంది. ఇది నేను తీసు ఇది నేను రెండు గ్లాసులు తీసుకుంటూ నేను ఏం చేస్తానంటే, మా ఆఫీస్ రూమ్ ఉంటుంది కదా, అది గేటు క్లోజ్ చేసి చేత్తో పెట్టి అది లాగుతూ ఉంటా. అదే
అది ఎంత ఫేవరెట్ ఫుడ్ అనేది అర్థమవుతుంది.
నాకు
ఇది అద్భుతమైంది మనకి.
సో
ఏదైనా అమ్మ అండుకొర్రలతో అంబలి అంటే ఇంకా దానికి మించిన ఆహారం లేదు, అమృతం అని కూడా చెప్పొచ్చు. Elixir of life. ఎందుకంటే ఈ అంబలిలో అద్భుతమైన సూక్ష్మజీవులు వస్తాయన్నమాట. అండుకొర్రల్లో మహత్వం ఏంటంటే మన నోటి నుంచి గుదద్వారం ఉన్న పచననాళమంతా ఈ అండుకొర్రల పీచు శుద్ధం చేస్తుంది.
వేప
అంటే ఇంకా అండుకొర్రలు మనకి ఎంత ముఖ్యం చూడండి. అంటే ప్రతి పదార్థం నోట్లో నుంచి పోతేనే అన్ని అవయవాలకు అంగాలకు అందజేయబడేది.
నిమ్మకాయలు పెట్టు.
దానికి తోడు పెద్ద పేగుల్లో ఈ సూక్ష్మజీవులు ఉంటాయన్నమాట, గట్ మైక్రోబ్స్ అని. ఆ గట్ మైక్రోబ్స్ని పెంచేదానికి కావాల్సిన పీచు పదార్థం అండుకూరలో పుష్కలంగా ఉంది.
అండుకొర్రలు.
Twelve point five percent maximum fibre in any grain known to human being.
Okay.
ఇది ఆకుపచ్చగా ఉంటుంది.
ఓకే.
ఆ కలర్ కూడాను ఆ ఫైబర్ వల్ల వస్తుంది అన్నమాట. ఈ కలర్స్ అంతా ఆ ఫైబర్ వల్లే వచ్చేది. దీంతో అంబలి అంటే ఏంటి, మనం నానబెట్టి ఉడకపెట్టి మట్టి కుండలో అదంతా చూపించాను, కట్టి బట్ట కట్టి పెట్టి మరుసటి రోజు ఉదయానికి, అంటే మీరు ఉదయం నానబెట్టి ఉదయం ఉడకపెట్టి దీన్ని చేయాలి.
ఎస్.
ఇలాంటి అంబలి తాగితే మీ పొట్టలో ఉన్న మంచి మైక్రోబ్స్ అన్నీ వృద్ధి అవుతాయి. అండ్ ఇదే నిజమైన బ్రెయిన్. మనకి శాంతి, నెమ్మది, పీస్ఫుల్గా ఉండాలంటే మీ పొట్టలో మంచి సూక్ష్మజీవులు ఉండాలి. సో మీరు రోజు లేచి ఒక అంబలి ఒక పూట తాగారంటే ఈ లోట ఆయన చే రెండు లోటాలు తాగేస్తారు. ఎవరికైనా ఫేవరెట్ ఫుడ్ అవుతుంది.
ఇప్పుడు ఆలోచన మంచి ఆలోచన కదా కావాల్సింది. మంచి ఆలోచన రావాలంటే మన మన పరిపాలించే వాళ్ళకి ఇది number one drink.
చాలా రుచి
Exactly.
And
and best food for human being on this planet ambali. Ambali మించి ఇంక ఏ ఆహారము అనవసరం. ఇన్ఫ్యాక్ట్ డయాలసిస్తో కిడ్నీ పాడైపోయింది, వారానికి రెండు సార్లు డయాలసిస్ చేసుకుంటున్నాము అనే వాళ్ళకి ఈ ఊదలంబలి, అండుకొర్రలంబలి, అరికలంబలి రెండు రోజులకు ఒకసారి మార్చి మార్చిస్తే ఆరు నెలల్లో డయాలసిస్ నుంచి బయటపడిపోతుంది.
అండి.
దీంట్లో ఇంకోటి ఉందండి, దీంట్లో పికిల్ వేసినాం అనుకోండి, ఇది బూస్ట్.
బుష్ ఊరగాయ వేసుకుంటే ఇంకా అంతా
ఇక దానికి మీకు ఆ పికిల్లో ఉన్న ఆ కాంబినేషన్ టేస్టు, ఆ విటమిన్ సి, ఇంకా మీకు
ఉన్న విటమిన్ సి, ఈ అండుకూరల దీంట్లో vitamin B twelve, vitamin B twelve అన్ని జీవరసాయనిక క్రియలకు ముఖ్యమండి.
నాకు
అది ఈ సూక్ష్మజీవులే తయారు చేస్తాయి.
ఓకే.
ఇది ఇది మీరు ఒకటే ఒకటే
అంటే మనం అంబలి రూపంలో వేయండి సార్, ఒక్కటి వేయండి, అమ్మో ఇంకంతే, దీనంత రుచి ఇంకా మీకు ఏది ఉండదు.
ఇంకా అయిపోయింది. ఇది అమృతం అంటారు.
అయిపోయింది.
నాకైతే ఇది అమృతమే.
There is nothing better than this, nothing better than this. ఇలా అంబలికి కొద్దిగా నిమ్మకాయ ఊరగాయ వేసుకొని ఇంకా ఎంత తిన్నా బా అంత ఆనందం.
నే నేను రెండు గ్లాసులు, no breakfast, no lunch, no dinner.
ఓ
నాకు ఇంకా దీనికి మించింది రెండేది ఇంకా
ఇలా అంబలి చేసుకొని ఆరు వారాలు ఏ క్యాన్సర్ పేషెంట్ అయినా తీసుకుంటే క్యాన్సర్ కూడాను తగ్గుముఖం పడుతుంది.
ఓకే.
అంటే క్యాన్సర్ లాంటి మహమ్మారి రోగాలకు అంబలి రామబాణం, అంబలి రామబాణం. చాలామంది క్యాన్సర్ పేషెంట్లు తినలేరు, పొట్ట సరిగ్గా లేదు, ఇది లేదు. కానీ అంబలి ఇవ్వటం మొదలు పెడితే నీళ్ళగా ఇంకా కొద్దిగా నీళ్ళగా చేసుకోవచ్చు, గుటగుట తాగేస్తారు. సో ఫస్ట్ మూడు వారాలు ఇచ్చారనుకోండి, మొత్తం శరీరం ఆరోగ్యం వైపు బయలుదేరుతుంది. సో అంటే ఇంకా చనిపోతారు అనుకున్న వాళ్ళకు కూడాను మళ్ళా జీవం పోసే ఈ అమృతమే అంబలి.
అమృతమే.
అమృతమే.
ఓకే.
సో అందరూ అంబలిని ఒక్క లోట అయినా ప్రతిరోజు తాగాలి. అది సామల అంబలి కావచ్చు, అరికల అంబలి కావచ్చు, ఊదలు కానీ ఏదో ఒక అంబలి. ఆ సూక్ష్మజీవుల్ని పొట్టలో నింపుకోండి. మీ నిజమైన బ్రెయిన్ ఇక్కడే ఉండేది. ఈ బ్రెయిన్ సరిగ్గా
అవును.
అదే Gut feeling, gut
పనిచేయాలంటే ఇక్కడ.
yes.
Feeling.
So అమృతంలా ఉంది.
అండుకొర్రల అంబలి అద్భుతం.
సో అద్భుతం.
దానికి కొద్దిగా ఊరగాయ, విటమిన్ బి ఇందులో ఉంది, విటమిన్ C వేశారు.
Vitamin C,
ఎండలో కూర్చొని అంబలి తాగారా మొత్తం వచ్చేసింది.
D.
ఇంకా మీకు ఇంకా మొత్తం ప్రపంచం అంతా అందులో ఉంది.
Yes
ఇప్పుడు ఎక్కువ మందికి బి ట్వెల్వ్ లేదండి. ఆ బి ట్వెల్వ్ అనేది అందువలన అందరూ తీసుకోవాల్సింది, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు.
అదే బి ట్వెల్వ్ అంటే అంబలి.
yes
అసలు పెద్దవాళ్ళు అంటారా, అరవై సంవత్సరాలు దాటితే ఇంకే ఫుడ్ తీసుకోవద్దు.
yes
ఈ కరోనా నేపథ్యంలో మీకు ఇంతే కావాల్సింది, అంబలి, ఊరగాయ, సూర్యుడు, బిసిడి త్రిశూలం, లేకపోతే రాంబాణం, ఏదన్నా అనుకోండి మీ ఇష్టం.
ఓకే yes thank you so much అండి.
సో
అంబలి గురించి చాలా చక్కగా చెప్పారు. అంతేకాదు అండుకూరల గురించి, అండుకూరలతో చేసిన అంబలి అయితే ఇంకా అమృతంతో సమానమని చక్కగా చెప్పారండి.
అవును.
సో ఖచ్చితంగా అందరికీ అలవాటు అవ్వాలని కోరుకున్నాము.
మన పచనాన్ని శుద్ధం చేస్తుంది ఈ పీచు పదార్థం అండుకొర్రలు.
ఎస్, అందరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని తీసుకోవాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్నామండి. ధన్యవాదాలు.